హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో నేనైతే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటున్నాను కదా, ఇందాక ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా. సో సర్ప్రైజ్ వచ్చేసి అయితే ఈ రోజు నుంచి ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, శారీ బిజినెస్. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎలా నన్ను ఆదరించుకుంటూ వచ్చిరో సో ఇప్పటి నుంచి కూడా అలానే కంటిన్యూషన్ కావాలని కోరుకుంటున్నాను. సో మంచి కలెక్షన్ అయితే తీసుకొని వచ్చాను. సో ఇప్పటి వరకు మీ సపోర్ట్ ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంటే నేను స్టేబుల్గా ఇలానే కంటిన్యూషన్ చేస్తాను. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చాను, చూపిమంటారా ఇంకా? సో వచ్చేసి అయితే ఇది. సో ఈ కలెక్షన్ అయితే తీసుకుని వచ్చాను. ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటే చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి చివరి వరకు. ఫస్ట్ మాత్రం లైక్ చేసుకోండి అబ్బా, లైక్ ఇవ్వండి. లైక్ వీడియోకి లైక్ ఇవ్వడం ద్వారా కొంచెం ఎక్కువ రీచ్ వస్తుంది. సో ఫస్ట్ ఏ చూపించమంటారు, ఇవా ఇవా? సో ఇవైతే చూపించేసాను. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకుందాము. మంచి జరీ లైన్లో అయితే మన దగ్గర సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మంచి జార్జెట్లో. సో ఇట్లా జరీ లైన్ అయితే వస్తుంది, ఇట్లా మొత్తము గోల్డ్ జరీ లైన్ కనిపిస్తుందా మీకు? సో ఇలా వస్తుంది, ఇంకోండి ఇలా ఇలా. ఇది వచ్చేసి అయితే పళ్ళు పాటు, ఇది వచ్చేసి అయితే బ్లౌజ్. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో. శారీ మొత్తం ఇట్లా జరీ ప్రింట్ వస్తుంది, గోల్డెన్ జరీ, ఎంత బాగుందో చూడండి. ఇట్లా శారీ మొత్తం ఇప్పి చూపిస్తాను. ఇంకోండి ఇట్లా లాంగ్ ఫ్రాక్స్కి అట్లా కూడా మంచిగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు చాలా ట్రెండ్ కదా ఈ శారీస్ వచ్చేసి అయితే. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం. కింద ఇది వచ్చేసి అయితే ఇట్లా బ్రౌన్ కలర్లో వస్తుంది. ఫుల్ శారీ మొత్తం ఇట్లా జరీ లైనే వస్తుంది, గోల్డ్ జరీ. శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే కొంగు. సో ఇలా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. సో బ్లౌజ్ చూపించాను కదా, ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ పార్ట్. ఇంకోండి ఇది బ్లౌజ్ మొత్తం ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. సో ఇది వచ్చేసి అయితే బ్లౌజ్. ఇట్లా ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది బ్రౌన్ కలర్ కదా, ఇంకోండి నేవీ బ్లూ కలర్ ఒకటి, కొంచెం డార్క్ పింక్లో ఒకటి, రెడ్లో ఒకటి, పర్పుల్ కలర్లో ఒకటి అండ్ గ్రీన్ కలర్లో ఒకటి. మంచి జరీ లైన్తోనైతే సూపర్ ఉన్నాయి శారీస్. సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా సాఫ్ట్గా ఉంది, మంచి హ్యాండిల్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి అయితే three fifty, free shipping all over India. ఈ శారీ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి అయితే nine three nine zero two seven nine zero nine two. So WhatsApp message చేయండి, నో కాల్స్, ఓన్లీ మెసేజ్ చేయండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఆన్లైన్లో సెండ్ చేసేస్తాను నేను. ఇంకా no cash on delivery, only online payment. So ఇది మొత్తం ఇలా బ్లౌజ్ చూసారు కదా, ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తాయి. ఇంకా వీటి ప్రైస్ వచ్చేసి అయితే చెప్పాను కదా three fifty, three fifty. One two three four five six colours ఉన్నాయి, సిక్స్. కాస్ట్ వచ్చేసి అయితే త్రీ ఫిఫ్టీ. మళ్ళీ వాట్సాప్ నెంబర్ చెప్తున్నాను, nine three nine zero two seven nine zero nine two. WhatsApp message చేయండి. జరీ లైన్లో శారీస్ వచ్చేసి అయితే ఇందులో అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇదైతే పక్కన పెట్టేద్దాం ఇంకా. సో ఇంకో మోడల్లో మంచి జార్జెట్ శారీస్లో అయితే ఈ ప్రింట్లో ఉన్నాయి. సో సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా మంచి ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు మనము. సో ఇందులో వచ్చేసి అయితే ఫోర్ కలర్సే ఉన్నాయి. ఇంకోటి నేవీ బ్లూ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, బ్రౌన్ కలర్ ఒకటి. బ్లూ కలర్ చూపిస్తాను. సో ఇలా ఉంటుంది శారీ మొత్తము. ఇంకోటి ఇలా మొత్తం ఇదే ప్రింట్, ఇట్లా మంచి ఫ్లవర్స్ ఫ్లవర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇంకో ఇలా ప్లెయిన్గా వస్తుంది. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్. ఇంకో శారీ మొత్తం ఇలా చాలా బాగుంది. శారీ వచ్చేసి అయితే చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. చూసి మరీ తీసుకొచ్చాను. మళ్ళీ ఇప్పుడు తీసుకొని బాగాలేవంటే అట్లా కుదరదు కదా. క్వాలిటీ అనేది చాలా నీట్గా ఉండాలి, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇలా వస్తుంది శారీ మొత్తం, ఇలా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. సో ఇందులో వచ్చేసి అయితే త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి అయితే ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది బ్లూ కలర్లో. కలర్స్ వచ్చేసి అయితే బ్లూ కలర్, ఇంకోటి green colour, blue colour, brown colour. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూసుకోండి. కాస్ట్ వచ్చేసి అయితే శారీకి three fifty, free shipping all over India. Three fifty saris. Okay, screen shot తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఇవైతేనే చాలా రీజనబుల్ ప్రైస్. కాస్ట్ వచ్చేసి అయితే టూ సిక్స్టీ అయ్యి వచ్చేసి అయితే టూ సిక్స్టీ ఇది. సో ఇలా ఉంటాయి, సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది అయితే చూసి మరి మీ గురించి తీసుకొచ్చాను, మళ్ళీ తీసుకోవాలి అని. సో కలర్స్ అయితే ఫైవ్ ఉన్నాయి ఇందులో ఇలా. సో ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది మొత్తము. ఇంకోండి ఇలా. ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుంది, సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే మొత్తం ఇట్లా చాలా నీట్ ఉంది, సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి అయితే ఇంకోండి ఇది బ్లౌజ్ పీస్ బ్లూ కలర్ వస్తుంది. మన కింద అంచు ఉంటుంది కదా, సేమ్ కలర్ బ్లౌజ్ పీస్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇలా మొత్తం. సో ఇందులో కలర్స్ వచ్చేసి అయితే బ్లూ కలర్, ఇంకోండి ఈ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, ఇంకా లైట్ బ్రౌన్ కలర్ ఒకటి. దీని కాస్ట్ వచ్చేసి అయితే two sixty, free shipping all over India. Screen shot తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. Okay, two sixty. WhatsApp number వచ్చేసి అయితే మళ్ళీ చెప్తున్నాను, nine three nine zero two seven nine zero nine two. Okay, so ఇందులో వచ్చేసి అయితే one two three four five శారీసే ఉన్నాయి. టూ సిక్స్టీలో ఓన్లీ ఫైవ్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ఉన్నాయి ప్రైసెస్ అయితే. లేట్ చేయకుండా ఎమ్మటే ఆర్డర్ అయితే వేసేసుకోండి. No cash on delivery, only online payment. So next వచ్చేసి అయితే మంచి ఇప్పుడు ట్రెండీ మోడల్లో కలంకారీ మోడల్ అయితే తీసుకొచ్చాను. సో ఇంకోండి కలంకారీ మోడల్లో ఇది వచ్చేసి అయితే చాలా నడుస్తుంది ఇప్పుడు. సో ఇది వచ్చేసి అయితే చాలా శారీస్ తీసుకొని వచ్చాను. ఇంకోండి బ్లూ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి, కొంచెం డిఫరెంట్ ఆఫ్ బ్లూ ఇది, రెడ్ ఒకటి, ఇంకా నేవీ బ్లూలో ఒకటి, బ్లాక్లో ఒకటి, క్రీమ్ కలర్లో ఒకటి. ఇట్లా one two three four five six seven ఉన్నాయి. సెవెన్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. సో శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి అయితే త్రీ ఫిఫ్టీ.
సో ఇలా చాలా బాగుంది, చాలా ట్రెండీ మోడల్ కదా. సో ఇది వచ్చేసి అయితే ఇంకోండి ఇలా పళ్ళు పాట ఇది. ఇంకో పళ్ళు పాట వచ్చేసి అయితే ఇలా వస్తుంది, మంచి కలంకారీ డిజైన్లో ఇలా వస్తుంది నీట్గా. ఇది వచ్చేసి అయితే పళ్ళు పాటు. శారీ మొత్తం ఇదే ప్రింటింగ్ ఉంది, చాలా ట్రెండీ ఇదైతే. ఏ ఆన్లైన్ పేజ్లో చూసినా కానీ ఇంత రీజనబుల్ ప్రైస్ ఉండదు అసలు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దీని బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి అయితే రెడ్ వస్తుంది ఇలా. ఓవరాల్ శారీ మొత్తం ఇలా. ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్. సో దీంట్లో కలర్స్ వచ్చేసి అయితే ఇవి ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి అయితే three fifty, all over India free shipping, ఎక్కడికైనా సెండ్ చేస్తాను. ఓకే, కలంకారీ మోడల్లో ఇవైతే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ పెట్టేయండి. బ్లాక్లో కూడా చాలా బాగుంది. బ్లాక్లో ఇప్పుడు మనం బ్లాక్లో ఎక్కువ చూస్తలేం కదా, ఓన్లీ ఈ కలర్లో చూస్తున్నాం. సో నేను అన్ని కలర్స్ తీసుకొని వచ్చాను, ఓన్లీ ఈ కలరే కాకుండా చాలామంది ఇవే కలర్స్ తీసుకొని వస్తున్నారు కదా, సో నేను అన్ని కలర్స్ తీసుకొని వచ్చాను. బ్లాక్లో అయితే నాకు చాలా బాగా నచ్చింది, బ్లాక్లో సూపర్ ఉంది కలర్ వచ్చేసి అయితే. సో కలంకారీలో అయితే మొత్తం ఈ ఎయిట్ పీసెస్ ఉన్నాయి అంతే, ఇంకా లేవు. కావాలి అనుకుంటే మళ్ళీ తెప్పిస్తాను నేను. సో ఇవి వచ్చేసి అయితే త్రీ ఫిఫ్టీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇప్పుడు చాలా ఒక వన్ టూ త్రీ వీక్స్ నుంచి అనుకుంటా ఈ మోడల్ చాలా నడుస్తుంది. హార్ట్ షేప్ మోడల్ అయితే చాలా ట్రెండీ శారీస్ తీసుకొచ్చాను. మొత్తం ఎక్కడ ఆన్లైన్ పేజ్ చూసినా కానీ ఈ శారీస్ నడుస్తున్నాయి కదా. సో మంచి హార్ట్ షేప్లో చిన్న చిన్న హార్ట్స్లో అయితే. సో కలర్స్ వచ్చేసి అయితే పింక్ కలర్ ఒకటి, దగ్గరకు వచ్చేయండి, రెడ్ కలర్ ఒకటి, బ్లాక్ అండ్ వైట్లో ఒకటి, బ్లాక్ అండ్ రెడ్లో ఒకటి, ఇంకా డార్క్ బ్లూలో ఒకటి, లాస్ట్ వచ్చేసి అయితే లైట్ బ్లూ. సో మంచి ఇప్పుడు చాలా ట్రెండీ శారీస్ కదా. దీని కాస్ట్ వచ్చేసి అయితే three sixty. So all over India ఎక్కడైనా పంపిస్తాను, free shipping, no free shipping charges, free shipping. So open చేసి చూపిస్తాను. ఇంకా శారీ మొత్తం ఇలా ఉంటుంది నీట్గా, ఎంత డీసెంట్గా ఉంటుందో కట్టుకున్నా కానీ. సో ఇలా ఇది చాలా ట్రెండీ. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి అయితే మొత్తం ఓవరాల్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది హార్ట్ షేప్స్తోని.
ఇదిగోండి ఇట్లా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇప్పుడు మనం ఏ ఆన్లైన్ పేజ్లో చూసినా కానీ ఏ శారీస్ నడుస్తున్నాయి కదా. సో ఇంకో పళ్ళు పాటు వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. దగ్గరికి రండి, ఇట్లా పళ్ళు పాటు ఇలా ఉంటుంది. వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకోండి చాలా ట్రెండీ లుక్ వస్తుంది. ఇలా బాగుంది కదా. సో ఇలా ఉంటుంది. ఇంకోండి పళ్ళు పాటు ఇది. సో ఇలా వస్తుంది పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చేసి అయితే ప్లెయిన్ బ్లౌజ్ బ్లాక్లో వస్తుంది. సో దీంట్లో కలర్స్ వచ్చేసి అయితే డార్క్ బ్లూ ఒకటి ఉంది, లైట్ బ్లూ ఒకటి, బ్లాక్ అండ్ వైట్లో ఒకటి ఉంది, రెడ్లో ఉంది, పింక్లో ఉంది, ఇంకా బ్లాక్ అండ్ రెడ్లో ఒకటి ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి అయితే three sixty, free shipping all over India. So దీంట్లో వచ్చేసి అయితే one two three four five six కలర్సే ఉన్నాయి. తొందరగా బుక్ చేసేసుకోండి. సో ఇప్పటి వీడియో వరకు అయితే ఎన్ని మోడల్స్లోనే అంటే చూపిస్తాను ఒకసారి. ఇదొక మోడలు, ఇంకా కలంకారీ మోడల్లో ఇదొకటి, ఇంకా రెయిన్బో లైన్స్లో అయితే ఇదొకటి ఉంది. ఇది చాలా రీజనబుల్, ఇది ఓన్లీ టూ సిక్స్టీ. మంచి సాఫ్ట్ జార్జెట్లో అయితే ఇది ఒకటి ఉంది. సో ఈ ఫోర్ ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి అయితే ఇది ఒక మోడల్ జరీ లైన్లో. సో వచ్చేసి అయితే ఇవి ఉన్నాయి, దగ్గరికి రండి. ఇప్పటి లాంగ్ వీడియోకి అయితే ఈ ఫైవ్ మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలో ఒక్కొక్క దాంట్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఒక ఫైవ్ కలర్స్ అలా మోడల్ కావాలో, ఏ కలర్ కావాలో అవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పంపించండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి అయితే మళ్ళీ చెప్తున్నాను, nine three nine zero two seven nine zero nine two. Calls మాత్రం చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ పంపించండి. స్క్రీన్ షాట్ తీసుకొని పంపిస్తే నేను ఆ శారీ అనేది మీ అడ్రస్కి అయితే సెండ్ చేసేస్తాను. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్. సో ఇందులో అయితే ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఓకే మరి బాయ్. వీడియో మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అసలు లైక్ చేయండి. Thank you for watching. Bye bye.